ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే నమః. వరవరద సర్వజనం నీ వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని ఓం శ్రామం జాం ఐం ఓం శ్రాం దోం త్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమో. కమలవల శ్రీమేరు చక్రమో నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితాంబను హృదిన నిలపండి, అమ్మను గొలవండి నిరతం. శ్రీ లలితాంబను గొలవండి, అమ్మను గొలవండి నిరతం. శ్రీ లలితాంబను గొలవండి. మిమ్ముల శుద్ధి పరచుకొని అమ్మను హృదిన భావించండి. అమ్మను గొలవండి నిరతం. శ్రీ లలితాంబను గొలవండి. మిమ్ముల శుద్ధి పరచుకొని అమ్మను హృదిన భావించండి. అమ్మను హృదిన భావించండి. అమ్మను హృదిన భావించండి, భావించండి, భావించండి. అమ్మను హృదిన భావించండి. అమ్మను గొలవండి నిరతం. శ్రీ లలితాంబను గొలవండి. అమ్మ అంటే పలికే శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః అంటూ అమ్మ పదాబ్జాల శరణమనండి. శ్రీమాత్రే నమః అంటూ అమ్మ పదాబ్జాల శరణమనండి. అమ్మకు నతాలర్పిస్తున్నట్లు మానస పూజ చేయండి, మానస పూజ చేయండి, మానస పూజ చేయండి. అమ్మను గొలవండి నిరతం. శ్రీ లలితాంబను గొలవండి.
అమ్మే మూలం, అమ్మే సర్వం, అమ్మే జగతికి ఆధారం, అమ్మే లోకాల రక్షణి శివశక్తైక రూపిణి. అమ్మను గొలవండి నిరతం శ్రీ లలితాంబను గొలవండి. మిమ్ముల శుద్ధి పరచుకొని అమ్మను హృదిన భావించండి. అమ్మ సహస్రనామ పరాయణమందరిక సాధ్యమని, అమ్మ సహస్రనామ పరాయణమందరిక సాధ్యమని. ఇమ్ముగ సప్త నామావళిని పారాయణం జయమని కంచి పరమాచార్య. ఇమ్ముగ సప్త నామావళిని పారాయణం జయమని కంచి పరమాచార్య. అమ్మను గొలవండి నిరతం శ్రీ లలితాంబను గొలవండి. కిమ్మనకుండా మౌనంగా భావనలో నా తెలియాడండి. కిమ్మనకుండా మౌనంగా భావనలో తెలియాడండి. క్రమ్మిన పాప సంచయాలు క్రమేణ దూరమవుతాయండి. క్రమ్మిన పాప సంచయాలు క్రమేణ దూరమవుతాయండి. అమ్మను గొలవండి నిరతం లలితాంబను గొలవండి. అమ్మను గొలవండి నిరతం శ్రీ లలితాంబను గొలవండి. అమ్మ దయ ఒక్కటుంటే అన్నీ సమకూరుతాయండి. అమ్మ దయ ఒక్కటుంటే అన్నీ సమకూరుతాయండి. అమ్మను మించిన దైవం అవనిన లేదని తెలుసుకోండి. అమ్మను మించిన దైవం అవనిన లేదని తెలుసుకోండి. అమ్మను గొలవండి నిరతం శ్రీ లలితాంబను గొలవండి. మిమ్ముల శుద్ధి పరచుకొని అమ్మను హృదిన భావించండి. అమ్మను హృదిన భావించండి. అమ్మను హృదిన భావించండి. అమ్మను గొలవండి నిరతం శ్రీ లలితాంబను గొలవండి. మిమ్ముల శుద్ధి పరచుకొని అమ్మను హృదిన భావించండి. అమ్మను హృదిన భావించండి. అమ్మను గొలవండి నిరతం శ్రీ లలితాంబను గొలవండి. మిమ్ముల శుద్ధి పరచుకొని అమ్మను హృదిన భావించండి.
అమ్మను గొలవండి నిరతం శ్రీ లలితాంబను గొలవండి, మిమ్ముల శుద్ధి పరచుకొని అమ్మను హృదిన భావించండి. శ్రీమాత్రే నమః గంటూ అమ్మ పదాబ్జలన శరణమనండి. అమ్మ కునతాలర్పిస్తున్నట్లు మానస పూజ చేయండి, మానస పూజ చేయండి. అమ్మను గొలవండి నిరతం లలితాంబను గొలవండి, అమ్మను గొలవండి శ్రీ లలితాంబను గొలవండి. అమ్మ సహస్రనామ పరాయణం అందరిక సాధ్యమని ఇమ్ముగ సప్త నామావళిని పరాయణం జయమన కంచి పరమాచార్య. అమ్మే మూలం, అమ్మే సర్వం, అమ్మే జగతికి ఆధారం, అమ్మే లోకల రక్షణి శివశక్తైక రూపిణి. అమ్మను గొలవండి నిరతం శ్రీ లలితాంబను గొలవండి, మిమ్ముల శుద్ధి పరచుకొని అమ్మను హృదిన భావించండి. తిమ్మనకుండ మౌనంగా ఆ భావనలో తేలియాడండి. కమ్మిన పాప సంచయాలు క్రమేణ దూరమవుతాయండి. అమ్మదయ ఒక్కటుంటే అన్నీ సమకూర్చుతాయండి, అన్నీ సమకూరుతాయండి. అమ్మను మించిన దైవం అవనిన లేదని తెలిసికోండి. అమ్మ దయ ఒక్కటుంటే అన్నీ సమకూరుతాయండి. అమ్మను మించిన దైవం అవనిన లేదని తెలిసికోండి, తెలిసికోండి, తెలిసికోండి. అమ్మను మించిన దైవం అవనిన లేదని తెలిసికోండి. అమ్మను గొలవండి నిరతం శ్రీ లలితాంబను గొలవండి, మిమ్ముల శుద్ధి పరచుకొని అమ్మను హృదిన భావించండి. అమ్మను గొలవండి నిరతం శ్రీ లలితాంబను గొలవండి, మిమ్ముల శుద్ధి పరచుకొని అమ్మను హృదిన భావించండి, అమ్మను హృదిన భావించండి, లలితామ్మను హృదిన భావించండి. అమ్మను గొలవండి నిరతం శ్రీ లలితాంబను గొలవండి, మిమ్ముల శుద్ధి పరచుకొని లలితమ్మను హృదిన భావించండి, లలితమ్మను హృదిన భావించండి, లలితమ్మను హృదిన భావించండి. అమ్మను గొలవండి నిరతం శ్రీ లలితాంబను గొలవండి, మిమ్ముల శుద్ధి పరచుకొని లలితామ్మను హృదిన భావించండి.
శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై నలభై తొమ్మిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం రాసి పాడినటువంటిది లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.